Good morning everybody. Morning లేవంగానే ఇలా మంచుతో కనిపించిందండి. చాలా సంతోషం అనిపించింది. మీకు ఈ వీడియో కోసం ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్నానండి. ఈ సీజన్‌లో ఇదే ఫస్ట్ స్నో అనమాట. అందుకే మీకు ఇంకా ఆకులు కనిపిస్తున్నాయి. పదండి బయటికెళ్ళి చూపిస్తాను. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా! అది క్రిస్మస్ ట్రీ అండి. నిజమైన క్రిస్మస్ ట్రీ అని చెప్తుంటారు నా ఫ్రెండ్స్. ఇంకాస్త ముందుకెళ్తే ఇక్కడ చూసారా మీకు? చెట్టు కనిపిస్తుంది. యాక్చువల్లీ ఇది ఫాల్ కలర్స్‌లో పడిన మొదటి స్నో అండి ఈ సీజన్‌లో. ఈసారి స్నో తొందరనే వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఇంకా ఫాల్ కలర్స్ అయిపోలేదండి. అప్పటికే స్నో వచ్చేసింది. మీకు చూపిస్తాను చూడండి పట్టుకొని స్నో. సాల్ట్ లాగే ఉంటదండి. మెత్తగా సాఫ్ట్‌గా ఉంటది. అప్పుడే పడింది గదా! అందుకని అలా మనకి పొడి పొడిగా ఉంది. తర్వాత తర్వాత ఫ్రీజ్ అయిపోయి గడ్డిలాగా గట్టిగా అయిపోతదనమాట. పదండి మీకు ఇక్కడ చూపిస్తాను. అబ్బా! మంచు, రంగురంగుల ఆకులు భలే కాంబినేషన్ అండి. సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. యాక్చువల్లీ ఫాల్ కలర్స్ అంతా అయిపోయిన తర్వాత ఆ చెట్టు ఉంటుంది కదా! ఉట్టి చెట్టు, ఆకులేని చెట్టు మీద అలా మంచు పడుతూ భలే అందంగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీకోసమే అన్నట్టు ఆకులు, కలర్‌ఫుల్ ఆకులు విత్ మంచు. అబ్బా! సూపర్ కాంబినేషన్ అసలు. అమేజింగ్‌గా ఉందండి. ఎక్సలెంట్ అనిపించింది నాకసలు. ఇలా చూడడం నేను ఇదే ఫస్ట్ టైమ్ అండి. అంటే రంగురంగుల ఆకులు విత్ స్నో. ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నా గానీ స్నో ఎప్పుడూ ఇంత తొందరగా రాలేదు. కలర్స్ అయిపోయాకే వస్తుంది. ఇక్కడ చూసారా? ఇంకా బీట్రూట్ కలర్‌లో ఆకులున్నాయి. మీకిప్పుడు ఒకసారి చూపిస్తాను ఇక్కడ స్నో కదిపి. Chicagoలో కొంచెం స్నో ఎక్కువనే అండి. అంటే అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే Chicagoలో చాలా మంచు పడుతుంది. ఇక్కడ చూడండి. Beetroot and white colour. అరెరే! సూపర్ ఉందే! కదిపి చూపిస్తాను. ఎంత అందంగా ఉందండి ఈ దృశ్యం. రంగురంగుల ఆకుల మీద అప్పుడే పడిన తెల్ల తెల్లని మంచు. ఆహా! నాకైతే ఎంత సంతోషం అనిపించిందో, ఎప్పుడెప్పుడు మీకు ఈ వీడియో చూపించాలా అనిపించింది. కొంచెం బిజీగుండి వీడియో అప్‌లోడ్ చేయలేదండి. ఇప్పుడు -24 అలా ఉందండి టెంపరేచరు. ఇది చాలా తక్కువ స్నో అన్నమాట. చాలా లైట్ అంటే లైట్ స్నో. ఇంకా పడుతుందండి ఫుల్‌గా. అప్పుడు గూడా మళ్ళీ వీడియో పెడతాను. మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి Chicagoకి సంబంధించిన వీడియోస్ కోసం నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏంటంటే చామంతి మొక్కలు నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఎవరైనా చూడకపోతే ఛానెల్‌లో ఉంది, వెళ్ళి చూడండి. అంటే చామంతి మొక్కలు సీజనల్ ప్లాంట్స్ ఎలా మారుస్తారని పెట్టాను. అవన్నమాట. వాటి మీద మంచు పడిపోయింది. ఇంకా పూలు తాజాగా ఉన్నాయండి చూడండి. ఒకటి చూపిస్తాను ఇప్పుడు. చూసారా?
అబ్బా! భలే ఉంది కదా! ఎర్రటి పూలు. నేను చేత్తోటే అంటున్నానండి. ఆ చెట్లను ఎప్పుడు నేను తన్నను, అలా కాలుతో చేయను. చేత్తోటే అంటున్నాను. మీకు చూపిచ్చాను. ఇంకా ఇటు కొంచెం ముందుకొస్తే ఆకులు చూసారా? ఇంకా యెల్లో కలర్‌లోనే ఇంకా ఉన్నాయి. ఇవి ఇంకొక 2 వీక్స్‌లో ఫాల్ కలర్ అంతా అయిపోతుంది. మళ్ళీ ఇటువైపు వస్తే నాకు ఆ చెట్టు దగ్గరే ఉండాలనిపిస్తుందండి. అంత అందంగా ఉంది ఆ దృశ్యం మాత్రం. ఆకులు, పచ్చి పచ్చని ఆకులు, రంగురంగుల ఆకులతోటి స్నో ఆహా! చాలా సేపు బయటే ఉన్నా నేను. మా ఫ్రెండ్స్‌ని కలిసాను. కాస్త మాట్లాడాను. ఇక్కడ మీకు ఇప్పుడు చెప్పాను కదా క్రిస్మస్ చెట్టు అని, అది చూపిస్తాను. ఇది నిజమైన క్రిస్మస్ చెట్టు అని నా ఫ్రెండ్స్ అంటారండి. నాకైతే తెలీదు. మీకు తెలుసా? మీకు తెలిస్తే మాత్రం కింద కామెంట్‌లో చెప్పండి. ఇది మాత్రం ఎప్పుడు ఇలాగే ఉంటది. ఏ సీజన్‌లో అయినా అలాగే ఉంటదండి. ఇక్కడ మీకు హాయ్ చెప్తున్నాను. ఇక్కడ ఎవరంటే ఇప్పుడు వీళ్ళొచ్చారు కదా! వీళ్ళు ఈ కాలనీలో మొత్తం సర్వీస్ చేసేవాళ్ళనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అంకుల్స్ అందరితో మాట్లాడతాను నేను. హాయ్ అని చెప్తున్నారు మీకు. చాలా సరదాగా ఉంటారండి. చాలా హెల్ప్ చేస్తారు. మనకి ఇక్కడ కమ్యూనిటీలో ఏ ప్రాబ్లమ్ వచ్చినా వీళ్ళొస్తారనమాట. అంటే ఇంట్లో కూడా ఎలాంటి మనకి వాటర్ ప్రాబ్లమ్, ఏ ప్రాబ్లమ్ అయినా కూడా కంప్లెయింట్ రైజ్ చేస్తే వాళ్ళొచ్చి ఫిక్స్ చేసి వెళ్తారు. ఫ్రీగానే. ఈ చెట్టు పైన కదా ఎంత అందంగా ఉంది కదా! గ్రీన్ అండ్ వైట్ స్నో తోటి. మీకు నచ్చిందా అండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి. కింద కమెంట్‌లో రాయండి. నేను చేస్తాను. ఓకేనా? Thank you for watching అండి. ఇక్కడ వాత్ పే అనమాట. దీనికి కరగడానికి ఇలా గ్రీన్ సాల్ట్ వేస్తారు. కనిపిస్తుందా మీకు సాల్ట్? అలా వేస్తారనమాట. ఓకేనా? బాయ్ మరి. Thank you so much. Bye.